నమస్తే అండి, నేను Padma Susarla. ఈరోజు నేను మీకు సి నారాయణ రెడ్డి గారు రాసిన తెలుగు గజల్స్, సి నారాయణ రెడ్డి గారు ఉర్దూ గజల్స్ని చూసి ఆ ఉర్దూ గజల్స్ ఆయనకు చాలా నచ్చేసి ఆ ప్రేరణతోటి ఆ స్ఫూర్తితోటి తెలుగులో గజల్స్ రాశారు. అవి చాలామంది వాటిల్ని ట్యూన్ చేసుకుని కూడా పాడారు. అందులో బాగా మనందరికీ నచ్చేది, మనందరికీ అతి దగ్గరగా మనకి మనసుకి హత్తుకుపోయే ఒక చిన్న గజల్ ఉందండి. నాకు గజల్ పాడడం ట్యూను, శృతి, లయ లాంటివి ఏమీ లేవు కాబట్టి, కానీ సాహిత్యం ఏదైనా చూసినప్పుడు మాత్రం నాకు నేను దానికి చాలా ఆకర్షింపబడిపోతాను. ఏదైనా మంచి సాహిత్యం మనసుకి మనసుని హత్తుకుంటే మాత్రం, హత్తుకునేలాంటి సాహిత్యం దొరికితే మాత్రం దాన్ని అందరికీ చెప్పాలి, అందరితో పంచుకోవాలనిపిస్తుంది. ఎంత మంచి సాహిత్యం ఉంది మనకి, చదవండి వినండి అని. ఆయన రాసిన ఒక చిన్న గజలు, ఆ గజల్కి ఆయనే కొన్ని గజల్స్ కూడా కవితలాగా చెప్పుకున్న ఉన్నట్టు ఉన్నాయని ఉన్నట్టున్నాయి. సి నారాయణ రెడ్డి గారు అంటే అందరికీ తెలుసు కదండి, ఆయన పాటలు రాసిన పాటల సినీ కవిగా తెలుసు. ఆయన చాలా పండితుడు, ఆయన ఎన్నో మంచి మంచి తెలుగులో చాలా గ్రంథాలు రాశారు. ఆయన రాసిన ఈ తెలుగు గజల్ని ఇందులో ఒక చిన్నది చిన్న గజల్ని చెప్పుకుందాం. నేను చదువుతాను, నాకు కవితలా చదవడమే వచ్చు కాబట్టి అందులో ఉన్న సాహిత్యాన్ని ఆస్వాదించండి. అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, సరితూగమంటే నేను ఒరిగేను అమ్మ వైపు. అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, సరితూగమంటే నేను ఒరిగేను అమ్మ వైపు, అమ్మ ఒకవైపు. ఈ బండి చూడరా నాన్న, ఈ గుర్రం ఇంక నీదన్నా, ఈ బండి చూడరా నాన్న, ఈ గుర్రం ఇంక నీదన్నా, తెగ మంకు తోచిన నాడు దిగలేదు అమ్మ మూపు. అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు. ఇక్కడ దాకానే నాకు కొంచెం ట్యూన్ తెలిసింది. ఈ తర్వాతది సాహిత్యం. రొదలలో మౌన పాఠంలా, వ్యధలలో జ్ఞానపీఠంలా, నా బాల్యమంతా తానే నడిపింది అమ్మ చూపు. అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు.
చీకటికి చంద్రబింబంలా, ఆకలికి పూర్ణ కుంభంలా, నిలువెల్ల మమతల వెలుగై నిలిచింది అమ్మ చూపు. అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు. చీకటికి చంద్రబింబంలా, ఆకలికి పూర్ణ కుంభంలా, నిలువెల్ల మమతల వెలుగై నిలిచింది అమ్మ చూపు. మెరిసే ప్రభాత కిరణంలా, విరిసే వసంత కుసుమంలా, పెరిగే సినారె బ్రతుకులో అమ్మ ప్రాపు. ఇది అస్సలు నాకు రావట్లేదు కాబట్టి క్షమించండి. మెరిసే ప్రభాత కిరణంలా, విరిసే వసంత కుసుమంలా, పెరిగే సినారి బ్రతుకులో అమ్మ ప్రాపు. అతనికి అమ్మ ప్రాపు దొరికింది అంటే అమ్మ దగ్గర అతను పెరిగే అదృష్టాన్ని పొందాడు అని కవిగారు చెప్తున్నారు. మనందరికీ కూడా అది దొరికింది, మనందరం అదృష్టవంతులం. అమ్మ అమ్మ వైపు కావాలా, దేవతలందరూ ఒకవైపు కావాలంటే నాకు ఒరిగేను అమ్మ వైపు అని చెప్తున్న ఆయన ఆయన ఆ మహోన్నతమైన భావానికి ఇంక దానికి నిర్వచనాలంటూ ఏమీ లేవు, మనందరికీ తెలిసినదే. కాబట్టి ఇంత మంచి కవి గజల్, దీన్ని గజల్స్ అని అన్నారు ఆయన. ఉర్దూలో గజల్స్ చాలా గొప్పగా అందంగా ఉంటాయి. ఒకటండి విన్నాను కానీ నాకు అర్థం కాదు కాబట్టి ఆ మ్యూజిక్ని వినడమే ఆనంద ఆస్వాదించడమే తప్ప నాకు ఎప్పుడైనా భాష బాగా వస్తేనే ఆ సాహిత్యాన్ని మనం బాగా అర్థం చేసుకుని ఆస్వాదించగలుగుతాం. అందుకని ఇది తెలుగు భాష అందరికీ వచ్చింది కాబట్టి ఈ తెలుగులో ఆయన రాసిన ఈ గజల్ని మనస్ఫూర్తిగా ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటూ మనందరం ఈ మీరు మీ పిల్లలకి వినిపించి వినిపించండి దీన్ని. మీరు కూడా పాడుకోండి హాయిగా మీ అమ్మగారి దగ్గర, మీ పిల్లలకి వినిపించండి, చిన్నపిల్లలకైతే నేర్పించండి. నమస్తే అండి. మళ్ళీ సి నా రే గారు రాసిన ఇంకో మంచి కవితతో మేము ముందుంటాం.